Hello my dear family, welcome to Mee Sudakka Muchatlu. ఇది వచ్చేసి శివరాత్రి రోజు వ్లాగ్ అండి. ఇక తీసిన రోజు నుంచి అప్లోడ్ చేయడానికి, వాయిస్ ఓవర్ ఇవ్వడానికి టైమే లేదు. అంటే 26వ తేదీ కదండి శివరాత్రి జరిగింది. ఇక నెక్స్ట్ ఫస్ట్ నుంచి మా పిల్లలిద్దరికీ కూడా intermediate first year, second year చదువుతూ ఉన్నారు. వాళ్ళకు పబ్లిక్ ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అయ్యాయి. దాని గురించి పిల్లల్ని చదివించుకోవడము, అదేవిధంగా పిల్లల్ని ఎగ్జామ్ సెంటర్ల దగ్గర డ్రాప్ చేయడము, మళ్ళీ మధ్యాహ్నం తీసుకొని రావడము, ఇవే పనుల మీద నేనైతే కొంచెం బిజీగా ఉన్నానని చెప్పాలండి. ఇక అందువల్లనే తీసిన వీడియోలకి వాయిస్ ఓవర్ తీయడం కూడా, చెప్పడం కూడా అవ్వలేదు, అలానే అప్లోడ్ చేయడం కూడా అవ్వలేదు. ఆ రోజైతే మార్నింగ్ అలా పూజ చేసేసుకొని ఈవినింగ్ వచ్చేసి టీ అది తాగేసిన తర్వాత సాయంత్రం 5:45 అంతా మేము సత్యసాయి కళ్యాణ మంటపానికి రుద్రాభిషేకానికి అయితే వచ్చేసామండి. ఇంటిల్లిపాది నేను, మా వారు, పిల్లలు అందరము కూడా. ఇక్కడైతే ముందే చెప్పారు, ముందు రోజే మాకు తెలిసింది ఇలాగా రుద్రాభిషేకం జరుగుతుంది, మనం కూడా పార్టిసిపేట్ చేస్తున్నామని మా వారైతే చెప్పారు. కొన్ని లిస్ట్ అయితే రాసిచ్చారు, అవి తీసుకొని వెళ్ళాము. మిగతావి ఐటమ్స్ అన్నీ ఫస్ట్లో చూపించాను కదా, చిన్న చిన్నగా కప్స్లలో మనకు అన్నీ కూడా అభిషేకానికి కావాల్సిన వస్తువులన్నీ కూడా అక్కడే అరేంజ్ చేశారండి. చిన్న శివలింగం కూడా ఇచ్చారు. అదే శివలింగానికే అభిషేకం చేసుకున్నాము. అభిషేకం చేసుకున్న తర్వాత మళ్ళీ ఆ శివలింగాన్ని ఇంటికి కూడా తెచ్చేసుకున్నామండి. చాలా బాగా జరిగింది అభిషేకము కానీ రుద్రాభిషేకం అన్నీ కూడా. ద్రవ్యంతో అభిషేకం చేసిన తర్వాత మంగళహారతి ఇవ్వడము, అలానే నైవేద్యం పెట్టడము, మనం తీసుకుని వెళ్ళిన పూలు, టెంకాయి ఇవన్నీ కూడా వెలిగించి చివర్లో అభిషేకం తర్వాత మనం మళ్ళీ అన్ని వాళ్ళ ఇచ్చిన అన్నీ కూడా మనం తిరిగి ఇచ్చేసి శివలింగాన్ని మాత్రమే ఇంటికి తీసుకొని వచ్చాము. అంతే కదండి, ఆ రోజు అక్కడే నైట్ డిన్నర్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇక్కడ ఉపవాసం ఉండే వాళ్ళకి ఓన్లీ బ్రేక్ఫాస్ట్ మాత్రమే ప్రొవైడ్ చేశారు. అంటే పండగ రోజు మనము ఉల్లి వెల్లుల్లి తినం కదండి. ఇక అదే విధంగానే ఇడ్లీ, వడ, సాంబారు, వెల్లుల్లిపాయ, ఉల్లిపాయ ఎక్కడా కూడా వాడకుండా, అలానే చాలామంది తిరుపతి ప్రసాదం అని, ఆ ప్రసాదం అని అలాగా అన్ని ప్రసాదాలు కూడా తెచ్చి అక్కడైతే మనకి ఇవ్వడం జరిగింది. ఇక భోంచేసుకొని అక్కడికైతే ఇంటికి వచ్చేసి, ఎలాగో పిల్లలకి ఎగ్జామ్స్ నడుస్తూ ఉన్నాయి కదా, ఇక 12 వరకు అయితే పిల్లలకు చదివిస్తూనే మేల్కొనే ఉన్నాము. ఇక 12 తర్వాత అయితే పడుకున్నామండి. రాత్రంతా జాగారం ఏమీ చేయలేదు. ఈరోజు అసలు అనుకోకుండా జరిగిన ఈ రుద్రాభిషేకం అండి, మీరు కూడా చూస్తారు అని చెప్పి వెంటనే అక్కడ బాబు తీసిన వీడియోస్ అన్నీ కూడా నేను మీకు ఈ విధంగా వీడియో రూపంలో అయితే చేసి వ్లాగ్ లాగా ఈరోజు పోస్ట్ చేస్తే బాగుంటుంది కదా, మీరందరూ కూడా చూసి దర్శనం చేసుకుంటారు అని చెప్పి ఐడియా అయితే వచ్చింది. ఈరోజు అయితే కొంచెం టైం అయితే దొరికిందండి. బాబునైతే ఎగ్జామ్ హాల్లో దింపేసి మార్నింగ్ వచ్చి వాయిస్ ఓవర్ ఇచ్చి ఈరోజు వీడియో అప్లోడ్ చేద్దాము అని చెప్పి వెంటనే చేస్తూ ఉన్నాను. ఇక్కడ ఇంకో చిన్న విశేషం కూడా ఉందండి. ఇదే స్టేజ్ పైన నేను మా వారు 18 ఏళ్ల క్రిందట సరిగ్గా ఒకటయ్యామండి. అంటే మా పెళ్ళయింది కూడా ఇదే సత్యసాయి కళ్యాణ మంటపంలోనే, ఇదే స్టేజ్ పైనే. 18 ఏళ్ల తర్వాత మేము ఈరోజు స్వామివారి దగ్గర ఈ విధంగా అభిషేకం చేయించుకోవడం మాత్రం ఇది స్వామివారి కృపనే అనుకుంటూ ఉన్నాను. చాలా సంతోషం వేసింది. అంటే ఈ సత్యసాయి కళ్యాణ మంటపానికి మేము రెగ్యులర్గా వస్తామండి భజనకి, భజన మందిరం వరకే వస్తాము. కానీ ఈరోజు ప్రత్యేకంగా శివరాత్రి రోజు శివలింగం ద్వారా మనం అభిషేకం చేసుకోవడము, రుద్రాభిషేకము చాలా సంతోషం వేసింది. ఒకసారి అవన్నీ కూడా స్టేజ్ పైన గుర్తు తెచ్చుకున్నాము. ఒక పూజ అంతా అయిపోయి అభిషేకం అంతా అయిన తర్వాత నైటు ఈ విధంగా ఇక్కడే మనందరికీ డిన్నర్ కూడా ప్రొవైడ్ చేశారండి. ఒక్కసారి మీకు స్టేజ్ అంతా కూడా చూపిస్తా చూడండి. ఇదే స్టేజ్ పైన మ్యారేజ్ అయితే అయిందండి. ఇక్కడే ఈరోజు అభిషేకం కూడా చేసుకున్నాము. చాలా సంతోషంగా ఉండింది. ఇదండి మరి ఇవాల్టి వీడియో అయితే ఇంతటితో ముగిస్తూ ఉన్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటుంది మీ సుధక్క. అంతవరకు సెలవు.